ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనము దేవుడికి ముడుపులు కడతాము అని.
అవును.
ఒక చిన్న క్వశ్చన్ నేను మీకు వేస్తాను. మనము దైవారాధన చేసేది ఓన్లీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే చేస్తామా?
మోస్ట్‌లీ ఎగ్జామ్స్ వచ్చినప్పుడే పిల్లలు గూడా దేవుడా దేవుడా నేను ఎగ్జామ్ బాగా రాయాలని.
మోస్ట్లీ అవును. అవును. అంటే ఇక్కడ ఏంటంటే మనము దేవుడిని మనకి అనుకూలంగా మనము మౌల్డ్ చేసుకుంటూ ఉంటున్నాము.
మౌల్డ్ చేస్తాం.
మనము ఒక ఫెయిత్, ఒక బిలీఫ్ సిస్టమ్ తోటి సరెండర్ అవ్వట్లేదు దేవుడికి.
హ్మ్.
అది ఏ దేవుడైనా సరే, మీరు ఏ మతాన్ని ఫాలో అవుతున్నారు అనేది అక్కడ ఇంపార్టెంట్ కాదు. ఒక ఇన్విజిబుల్ సుప్రీం పవర్ ని మనము కొలుస్తున్నప్పుడు, మనకి ప్రాబ్లం వచ్చినప్పుడే కొలుస్తున్నాము అంటే అక్కడ ఆ ఎంటిటీకి, ఆ ఎనర్జీకి మనం అక్కడ వాల్యూ ఇవ్వనట్టు ఫస్ట్ ఒక మాట, ఒక లెక్క.
యెస్. ఓకే.
తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏం చేస్తున్నాం తప్పు, మనకు ప్రాబ్లం ఉన్నప్పుడు నాకు ఈ ప్రాబ్లం నుంచి బయటికి వచ్చేస్తే నేను ఇది చేస్తాను అని చెప్పి ఆయన అడగలేదు, ఆవిడ అడగలేదు, మనమే మనకి తోచిన మాట మనము అనేస్తున్నాం.
హ్మ్.